బంగారం రేట్లు అనూహ్యంగా పెరుగుతున్నాయి. ధరలు దుమ్ము రేపుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లలో ఆల్ టైమ్ రికార్డును టచ్ చేసి ఔరా అనిపిస్తున్నాయి. ఈ పెరుగుదల సామాన్యులకు చుక్కలు చూపిస్తోంది. రికార్డు స్థాయిలో బంగారు ధరలు పెరగడానికి కారణమేమిటి? ప్రస్తుతం బంగారం ధర ఎంత ఉంది? ఇంకా ఎంతవరకు పెరిగే అవకాశం ఉంటుంది? inews ప్రతినిధి లహరి అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
గోల్డ్ రేట్ అయితే ఆకాశాన్ని అంటుతుందని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంది. ఇటు సామాన్యులు కావచ్చు, సంపన్నులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా బంగారాన్ని కొంటూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఏ శుభకార్యమైనా సరే, పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. చిన్న పెద్ద ఏ శుభకార్యంకైనా సరే బంగారాన్ని కొంటూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకైతే ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. అయినా కూడా గోల్డ్ అయితే ఎక్కడా కూడా తగ్గనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు గోల్డ్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఎంతో కొంత ఏదో వస్తువు కొనాలని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు గోల్డ్ షాప్కి వస్తూ ఉంటారు. మరి ఇక మన ప్రజెంట్ అయితే నేనైతే మనపల్లి జ్యువెలరీ షాప్లో ఉన్నాను. మరి ఇక్కడ షాప్లో ప్రజెంట్ గోల్డ్ రేట్ పెరిగిపోతున్నా కూడా కస్టమర్స్ నుంచి ఎట్లాంటి రియాక్షన్ ఉంది, రోజుకి ఎంతమంది కస్టమర్స్ వస్తుంటారు? సో ఇక్కడ ప్రజెంట్ మేనేజర్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సో ప్రజెంట్ అయితే గోల్డ్ రేట్ అయితే పెరిగిపోతుంది.
నమస్తే అండి.
సో Present అయితే ninety three, so it's record అనమాట.
Yes ma'am. Yeah, ninety three five hundred is a yeah all time record అండి ఇది.
so సో కస్టమర్స్ నుంచి రియాక్షన్ ఏ విధంగా ఉంది? కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు మనకి? సో వాళ్ళ నుంచి మీకు కలెక్షన్స్, ఈ కలెక్షన్స్ కావాలి, so many different types of అని అడుగుతుంటారు. సో ఎట్లా ఉంది?
యా, మనకి మానేపల్లి జ్యువెలర్స్ మొత్తం సిటీలో సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయండి. సిటీ అవుట్స్కట్స్ నుండి కూడా చాలామంది కస్టమర్స్ మానేపల్లి విజిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మానేపల్లి జ్యువెలర్స్ ఆభరణంకి పెట్టింది పేరు. అంటే ట్రెడిషనల్ జ్యువెలరీ నుండి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్స్ వరకు కూడా ఏ జ్యువెలరీ కావాలన్నా కూడా all all type of collections మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. గతంలో పోలిస్తే ఏంటంటే గోల్డ్ రేటు లాస్ట్ వన్ వీక్తో కంపేర్ చేస్తే is all time record అండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఔన్స్ ధర వచ్చేటప్పటికి market value three thousand one thirty dollars ఉంది. ఇదే పరిణామం కనుక మూవ్ అవుతూ ఉంటే expectations is three thousand three hundred dollars. అంటే మనకి ఇప్పుడు ఉన్న present market value is ninety three thousand five hundred is twenty four carat value. ఇది ఇంకా couple of days is a couple of మంత్స్లో ఇది వన్ ల్యాక్ క్రాస్ అవుతుంది అనేది ఒక అంచనా. అయితే ఏంటంటే మ్యారేజెస్ పర్చేజ్ చేసేవాళ్ళు ప్రజెంట్ ఏంటంటే ఉన్న మార్కెట్ రేటుకి ఇంకా పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఎక్కడా కూడా కస్టమర్ తాకిడి తగ్గకుండా ఇంకా పెరుగుతున్న ఉద్దేశంతో ముందు ప్లానింగ్ తోటి పర్చేసింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఓకే, అదేవిధంగా ఈ ఉగాదిని పునస్కరించుకొని ఈ కమింగ్ అక్షయ తృతీయకి మానేపల్లి డైమండ్ జ్యువెలరీలో చక్కటి ఆఫర్స్. గోల్డ్ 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 జ్యువెలరీలో వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ వాల్యుయేషన్ ఛార్జెస్ మీద, అదేవిధంగా డైమండ్ జ్యువెలరీ వచ్చేసి forty nine thousand nine fifty five carat తోటి కొత్తగా ఆఫర్ స్టార్ట్ చేసింది. మంచి కలెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఏదున్నా కూడా don't miss it.
కలెక్షన్స్ అంటే ఏ విధంగా ఉన్నాయండి ప్రజెంట్? వెండిలో కూడా చాలా వరకు కూడా రేట్లు ఎక్కువగా అయిపోతున్నాయి గోల్డ్తో పాటు.
యా యా
అంటే ఎక్కువగా సిల్వర్కి కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి మామూలుగా?
సిల్వర్ అనేది మన దగ్గర ఉండదండి. సిల్వర్ అనేది jewellery is a complete type of jewellery. ఏదన్నా సిల్వర్ తోటి బంగారానికి కంపారిజన్ ఉండదు. Is a silver అనేది సిల్వర్. మనం సిల్వర్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లో మనం పెట్టి తాకట్టు చేసి మనీ తెచ్చుకోలేం. అంటే బంగారం అనేది ఏంటంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్లో కూడా ఒక తులం చిన్న చిన్న అకేషన్స్కి బేబీ రింగ్స్ నుండి వడ్డానాల వరకు is a నీడిని బట్టి పర్చేజ్ చేస్తూ ఉంటారు. బంగారం అనేది ఆల్వేస్ is అవి ఈక్వల్ టు రూపీ. ఓకే, మనకి సిల్వర్ ఎంత మార్కెట్లో ఎంత సిల్వర్ జ్యువెలరీ కాంపిటీషన్ వచ్చినా కూడా బంగారానికి బంగారం అనేది ఆల్వేస్ బంగారమే కాబట్టి దాని విలువ ఎక్కడా కూడా డిమాండింగ్ ఏం తగ్గదండి.
Thank you అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా మానేపల్లి జ్యువెలరీ షాప్లో కూడా ప్రతి ఒక్క గోల్డ్ ఐటెం కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చాలామంది కస్టమర్స్ కూడా హైదరాబాద్ నగర వాసులే కాదు, వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ఎందుకంటే నమ్మకానికి పెట్టిందే పేరు అంటూ కూడా చాలామంది కూడా అంటూ ఉంటారు. సో ఇక్కడ మనం కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అలాగే మనం గోల్డ్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. అలాంటి గోల్డ్ ప్రైస్ ఎంత ఉన్నా కూడా మనం కొంటూ ఉంటారు. కానీ కొంతమంది సామాన్యులు మాత్రం కొనడానికి కాస్త ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు కొనలేని స్థితిలో ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళు కాస్త ఆలోచిస్తారు. గోల్డ్ ఒక సెంటిమెంట్. ఏ చిన్న శుభకార్యమైనా ఇంతో కొంత గోల్డ్ కొంటూ ఉంటారు. అలాంటి గోల్డ్ రేటు ప్రస్తుతం రికార్డు స్థాయికి చేరుకుంటుంది. అసలు ఈ బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? మరి రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అసలు ఈ విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మానేపల్లి జ్యువెలరీ డైరెక్టర్ గోపికృష్ణ గారు ఉన్నారు, మరి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే. సో సామాన్యులకు అందనంత దూరాన గోల్డ్ వెళ్ళిపోతుంది. అసలు అస్సలు ఈ గోల్డ్ రేటు రోజు రోజుకి ఎందుకు పెరుగుతుందంటారు?
నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ. సో గత కొన్ని నెలల నుంచి చూస్తే బంగారం రేట్లో చాలా వ్యత్యాసం చూస్తూ ఉన్నాము. అంటే నార్మల్గా కోవిడ్ తర్వాత బంగారం రేట్ అనేది కొద్దిగా పెరగడం డౌన్ ట్రెండ్లో, అప్పర్ ట్రెండ్లో ఉంది. సో ఒక డౌన్ ట్రెండ్ వచ్చింది ఆఫ్టర్ కోవిడ్. అన్నీ కూడా కరెక్ట్గా అయిన తర్వాత we have seen a little down trend. Artificial growth ఏదైతే ఉందో ఆ డిప్ చూసాము. సో మళ్ళీ దాని తర్వాత స్లోగా స్లోగా పెరుగుతూ వస్తుంది. సో నార్మల్గా బంగారం రేట్ ఎలా తెలుస్తుంది, అసలు ఇప్పుడు బంగారం రేట్ ఎలా ఉంది అనేది అంటే ఇంటర్నేషనల్లో ఉన్న ఔన్స్ రేట్ బట్టి చేస్తారు. The gold spot price అని అంటారు కూడా. సో ఈ ఔన్స్ ప్రైస్ లండన్లో యూఎస్ డాలర్స్లో ఏముంటుంది అనేది ఉంటుంది. సో దీనికి ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఉన్న import duties, logistic charges, bank charges అని కలిపి లోపల జిఎస్టీ కలిపి ఒక ల్యాండింగ్ ప్రైస్ అనేది వస్తుంది. సో గత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో చూస్తే రెండు వేల ఆరు వందల డాలర్లు ఒక ఔన్స్ రేటు నుంచి మూడు వేల ఒక వంద నలభై డాలర్ల వరకు దాదాపు we have seen the price అండి. So it's a continuous growth. So దాదాపు నాలుగు వందల నలభై డాలర్లు పెరిగిందంటే it's a fifteen to eighteen percent growth. And rupee వాల్యూలో కూడా చూసుకుంటే డెబ్బై రెండు వేలు, డెబ్బై మూడు వేల నుంచి డెబ్బై ఆరు వేలు, దాని తర్వాత వెనక పడలేదు. ఇక డెబ్బై ఆరు వేల నుంచి వెనక చూడకుండా దాదాపు తొంభై నాలుగు వేల రూపాయల వరకు గోల్డ్ రేట్ వచ్చేసింది twenty four carat. So it's a very big positive track. So main reason అంటే ఇంత పాజిటివ్ ట్రాక్ రావడానికి కారణం ఏంటి? నార్మల్గా ఆర్గానిక్ గ్రోత్ అంటే ఏంటి? ప్రతి ఆరు నెలలకు కొద్దిగా పెరగడము, that's organic growth. కానీ ఇంత షార్ట్ టర్మ్లో ఇంత పాజిటివ్ గ్రోత్ రావడం ఏంటంటే ఇంటర్నేషనల్ ఒక ఆర్థిక పరిస్థితి, economical way the situations are there in internationally, that makes a big impact on the metal. So నార్మల్గా యూఎస్ ఎలక్షన్స్లో ట్రంప్ వస్తే బంగారు రేట్ తగ్గుతుందని చెప్పి చాలా మందికి ఇది ఉండే. So everybody expected the same. So but it made in different way. So after Trump coming on, the new policies, the new import duties, this made a big impact in the global economy. So చాలామంది ఇన్వెస్టర్స్, దేశాలు కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, ఇండివిజువల్స్ కానివ్వండి, అందరూ కూడా ఏంటి డాలర్స్ షెడ్ చేస్తూ గోల్డ్ బయింగ్కి స్టార్ట్ చేశారు. సో లాస్ట్ క్వార్టర్లో చూస్తే highest consumption of gold on the globe. So అందరు కూడా డాలర్స్ ఎగ్జిట్ చేస్తూ గోల్డ్ పై పడ్డారు. సో ఈ పాజిటివ్ లైన్ అనేది మూవ్ అవుతూ వస్తుంది. సో ఇండియాలో గోల్డ్ రేట్స్, కరెన్సీ ఎక్స్చేంజ్ కూడా ఇంపాక్ట్. సో దాదాపు last twenty five days back చూస్తే ఎక్స్చేంజ్లో దాదాపు ఎనభై ఎనిమిది రూపాయలు ఒక dollar. So eighty eight rupees dollar ఉండడం, ఎక్స్చేంజ్, ఇంటర్నేషనల్ ఆన్స్ రేటు పెరగడము. So it had a big impact on the gold. So we should actually thank the government, ఎందుకంటే లాస్ట్ టైం ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించారు. ఆ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించిన తర్వాత కూడా ఈ ప్రైస్ ఉంది. ఇన్ కేస్ నిజంగా ఇంపోర్ట్ డ్యూటీస్తో చేంజ్ అవ్వకపోతే దాదాపు లక్షపై దాటేసి ఉంటుంది ఇప్పటికీ బంగారం ధర.
సార్, ఇప్పుడు ప్రజెంట్గా ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాములు తొంభై వేలకు పైగానే ఉంది. సో అసలు గోల్డ్ రేటు పెరిగింది, తగ్గింది, పెరిగితేనేమో వంద శాతం పైనే పెరిగిపోతుంది, తగ్గితే మాత్రం టెన్ పర్సెంట్ అట్లా తగ్గిపోతుంది. అసలు పెరగడం తగ్గడం అనేది ఎలా నిర్ధారిస్తారు మనం?
నార్మల్గా అప్ అండ్ డౌన్స్ చూస్తే జనరల్గా చాలామందికి అనుకోవడం కానీ జనరల్ ప్రాక్టీస్ కూడా ఏముంటుంది, ఇన్ ఇండియాలో వెడ్డింగ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్ ఉంది, దసరా, దివాళీ, అక్షయ తృతీయ, పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఇంటర్నేషనల్లో కొద్ది రేట్ పెరుగుతుంది because ఇండియాలో కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది, ఫెస్టివల్కి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ కొద్దిగా తగ్గడం అనేది చూస్తాం, దట్స్ సహజం, little half percent, one percent. కానీ ఇంత పెద్ద ఇంపాక్ట్స్, ఈ ఇంపాక్ట్స్ అనేది జనరల్గా ఆర్గానిక్ ఇంపాక్ట్స్ కావు. అయితే ఈ బుల్ రన్ ఎక్కడి వరకు ఆగుతుంది? సో దాదాపు రెండు వేల ఏడు వందలు ఉన్నప్పుడు two thousand eight hundred support level అనుకున్నారు, మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి two thousand nine forty support level అనుకున్నారు, టూ థౌజండ్ నైన్ ఫార్టీ దాకినాక త్రీ థౌజండ్ ఎయిటీ డాలర్స్ ఒక సపోర్ట్ లెవెల్ అనుకున్నారు, ఇప్పుడు త్రీ థౌజండ్ దాదాపు త్రీ థౌజండ్ వన్ ఫార్టీ డాలర్స్కి వచ్చింది. So what will be the next level?
సో ఈ ఎప్పటి వరకు ఉంటుంది బుల్ రన్ అనేది it's biggest question అండి. అండ్ ఇప్పుడు ఒక పాజిటివ్ గ్రోత్ ఉంది because the demand for the gold globally is there. Demand ఉందంటే it's in positive track. So ఇంకా ఎన్ని రాబోయే రోజుల్లో ఎంతవరకు పోతుందని వెయిట్ చేసి చూడాలి. సో ఈ విధంగా చూస్తే I think three thousand two hundred dollars three thousand two fifty dollars కూడా it's not a big thing. So Indian కరెన్సీలో దాదాపు కొద్ది రోజుల్లోనే లక్ష రూపాయలపై we gonna see the gold rate అండి.
టెన్ ఇయర్స్ బిఫోర్ ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ పెడితే గోల్డ్ వచ్చేది. బట్ ఇప్పుడు వన్ ల్యాక్ పెడితేనే ఒక తులం గొలుసు వస్తుంది. అంటే చాలామంది కూడా భయపడుతున్నారు. అంటే ten years back, present, after ten years ఎలా ఉండబోతుంది అసలు? గోల్డ్ కొనాలంటేనే సామాన్యులు కొందరు బెంబెలెత్తిపోతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారంటే పెరుగుతుందా తగ్గుతుందా అంటే?
ఒకటండి, ముందు ఒక పెళ్లి కోసం నగలు తీసుకుంటే ఓ పది లక్షల రూపాయలు బంగారు నగలు వచ్చేస్తాయి, ఓ ఇరవై లక్షల రూపాయలు బ్రహ్మాండంగా కావాల్సిన నగలు అన్నీ చేయించుకోవచ్చు అనే ఒక మెంటాలిటీ ఉంది. కానీ ఇప్పుడున్న ప్రకారంగా ఎలా అయిపోయింది, ఇవాళ ఒక చిన్న పది గ్రాముల ఆభరణం కొనాలన్నా దాదాపు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. So the gold has become very expensive. అంటే అసలు ఇంత ప్రైస్ పెరిగితే how do the people adopt it, అంటే ఎలా కొంటారు ఏంటి అనేది కూడా ఒక kind of a question mark. But ఆ కన్సెప్షన్ అన్నది అలానే ఉంది, దాదాపు రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఎప్పుడైనా ఎక్కడైతే ఎక్కువ గ్రోత్ ఉందో ప్రజలు అక్కడే ఇన్వెస్ట్ చేస్తారు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూస్తే the share market is negative. The investments last five six months నుంచి చూస్తే entire share of market is negative. So negative share market is negative. So what do people or investor will do? They want put the money ఎక్కడైతే పెరుగుతుందో అక్కడే పెడతారు. సో జస్ట్ ఒక త్రీ మంత్స్లో టెన్ పర్సెంట్ గ్రోత్ అనేది చిన్నది కాదు కదా. So people are putting the money into the gold. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది గోల్డ్లోకి తీసుకొస్తున్నారు. సో ఈ పాజిటివ్నెస్ చూస్తున్నాం. అయితే ఎప్పుడైనా అండి short term investor should be always smart enough. అంటే నేను ఇవాళ కొంటున్నాను, రేపు వారంలో తీసేస్తానంటే we have very smart enough. ఎప్పుడైతే కరెక్షన్ ఉంటుందో ఆ టైంలో పర్చేస్ చేయాలి. ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అంటే నా దగ్గర ఇప్పుడు డబ్బు ఉంది, నేను ఇంట్లో కోసం కొని పెట్టుకుంటున్నాను, it may be for six months or it may be for two years or five years, ఇంట్లో పెళ్లి కోసం కొనుక్కుంటున్నాను, they are a long term investor. అలాంటి ఇన్వెస్టర్స్కి ఎప్పుడు నష్టం లేదండి. It's always a positive growth because we have to learn from the history. So మీరు కంపేర్ చేస్తే గోల్డ్ రేట్లో రెండు వేల సంవత్సరం నుంచి తీసుకుంటే మిలీనియంలో we have seen a very big impact. So we have seen two thousand seven, two thousand eight to two thousand twelve, biggest change in the gold rates. So it was almost forty percent. Again, after two thousand twelve to two thousand sixteen and seventeen, it was not that big impact. But again, after COVID, what we are seeing is again a big bull run in the gold. So ఈ పాజిటివ్ గ్రోత్ ఉన్నప్పుడు చాలామంది they come forward and doing it అండి. But we can say all Indians are pretty happy, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎంతో కాస్త బంగారం కొని పెట్టారు. సో ఇంట్లో ఉన్న బంగారం విలువ పెరిగింది అంటే నేను ఇన్ని రోజులు ఏదైతే నాకు అసెట్ కష్టం వస్తే ఆదుకుంటుంది, నేను ఇన్వెస్ట్ చేశాను ప్రాఫిట్ వస్తుంది అనే వాల్యూ పెరగడంతో the people are happy. But one thing is sure అండి, బంగారం ఇంత ముందులాగే ఈజీగా కొనడము, కావాల్సినంత కొనడం అనేది కొంచెం కష్టమే, because the prices so high. So ఇవాళ ఒక చిన్న ఆభరణం కొనాలన్నా నాలుగైదు లక్షల రూపాయలు పెట్టాలి. పెళ్లి నగలకు కావాలంటే అర కేజీ బంగారం కొనాలంటే చాలా పెద్ద అమౌంట్ పెట్టాలి. That a big impact to Indian weddings అని చెప్పవచ్చు.
సార్, ఇప్పుడు బంగారం పెరుగుతున్న క్రమంలో బంగారం పైన కొంతమంది పెట్టుబడులు పెడుతుంటారు. సో ఇది రైట్ టైం అంటారా?
అందాక అదే చెప్పాను, షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్ అంటే స్మార్ట్ ఇనఫ్ ఉండాలి. ఒక కరెక్షన్ గ్రాఫ్లో ఒక టెన్ స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళినాక ఫోర్ స్టెప్ బ్యాక్ వచ్చినప్పుడు that's a short term ఇన్వెస్టర్కి ఒక option. Long term investor they can do any time they can invest, because next one ఇయర్లో we're seeing a very positive growth in the gold. So ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఒక లక్ష ఐదు వేల రూపాయలు చూడడం పెద్ద విషయం కాదు. ఈ ఇయర్లో లక్ష పైయే చూస్తాం మన బంగారం రేటు. అదేవిధంగా సిల్వర్లో కూడా బిగ్ ఇంపాక్ట్ అండి. అసలు సిల్వర్ నోబడి హెస్ ఎక్స్పెక్టెడ్. రీసెంట్గా we're seen the as low as prices eighty two rupees. From eighty two rupees to one lakh three thousand, one lakh four thousand రూపీస్కి వచ్చేసింది per K G. So it's a very big change and silver consumption పెరుగుతుంది. సో సిల్వర్ పైన కూడా చాలా క్రేజ్ ఉంది. సో తప్పకుండా సిల్వర్ కూడా also we gonna see a big bull run. So దాదాపు ఈ సంవత్సరంలో సిల్వర్ ఒక లక్ష పదిహేను వేల రూపాయల వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది.
మరి కొద్ది రోజుల్లో అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ అంటే చిన్న వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరు కూడా కొంటూ ఉంటారు. మరి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉందంటారా?
యా అండి, సో దీనికి కూడా మానేపల్లి జ్యువెలర్స్ ఏంటి, అక్షయ తృతీయ వస్తుంది. సో ప్రతిసారి అక్షయ తృతీయకి we launch some new collection. So ప్రతి త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాము కలెక్షన్లో we're specially taking care is weight, అంటే ప్రజలకు అందుబాటులో ఉండే వెయిట్లో క్రియేట్ చేయడం చేస్తున్నాం. సో ఈసారి అక్షయ తృతీయకి we has light weight gold coins also, right from one gram gold coin. అంటే ఈవెన్ వన్ గ్రామ్ కొనే వాళ్ళు కూడా they can buy one gram gold coin for Akshaya Tritiya. That's in twenty two carat as well as in twenty four carat. అంటే చాయిస్ ఎందులో కావాలన్నా కొనుక్కోవచ్చు. And the light weight, the fusion jewellery what's going on now, nakshi work which is going on now, the polki work is going on now. So we're making in lighter weights. And రీసెంట్గా కూడా మీ అందరు వినే ఉంటారు, government has permitted even fourteen carat. So వాళ్ళ ఉద్దేశం ఏంటి అసలు ఫోర్టీన్ క్యారెట్ పర్మిట్ చేయడానికి? So price is going high, so cost తగ్గాలి, వెయిట్ తగ్గాలి, డ్యూరబిలిటీ ఉండాలి అంటే we have to go with the caratage like eighteen carats, fourteen carats. అంటే బంగారంలో గట్టితనం ఉంటుంది తక్కువ తూకంలో చేసిన. అదే ట్వంటీ టూ క్యారెట్లో తక్కువ తూకంలో చేస్తే it's very soft, అంటే తొందరగా ఇబ్బంది వస్తుంది, రాళ్ళు ఊడిపోవడం కానీ పెరిగిపోవడం కానీ విరిగిపోవడం. సో ఈ ఎయిటీన్ క్యారెట్ ఫోర్టీన్ క్యారెట్ కూడా పర్మిట్ చేయడంతో ఈ డైమండ్ జ్యువెలరీ, పోలికి jewellery also now eighteen carat fourteen క్యారెట్లో good movement ఉంది.
Thank you అండి. సో ప్రసి పసిడి ప్రియులకైతే ఇది ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మానేపల్లి జ్యువెలరీ షాప్లో కూడా అక్షయ తృతీయ సందర్భంగా ఎన్నో ఆఫర్స్, బెనిఫిట్స్ సంబంధించి, అలాగే ఎవరైనా సామాన్యుల నుంచి సంపన్నుల వరకు కూడా ఇక్కడ కొనే వారికి ఎంతో అందుబాటు ధరలో కూడా ఎన్నో కలెక్షన్స్ కూడా తెప్పిస్తున్నామని చెప్పేసి డైరెక్టర్ చెప్తున్నారు. సో గోపికృష్ణ గారు, సో ఇది ఇవాల్టి గోల్డ్ ప్రైసెస్ గురించి ఇన్ఫర్మేషన్.